మక్బూలన్న గారికి, శాంతమ్మక్క గారికి, వేదికను అలంకరించిన పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ, సోదరీమణులారా, ఒక మాట ఆలోచించండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు చెప్పిన మాట నిలబెట్టుకుందా లేదా? గత ప్రభుత్వం మీకు మోసం చేసిందా లేదా? మోసపూరిత ప్రభుత్వానికి, విశ్వసనీయతకు మాట నిలబెట్టుకునే ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మహిళా సోదరీమణులు మీరే గమనించగలుగుతారు. కారణం, లబ్ధి పొందింది మీరు. ఏ లబ్ధిని ఇచ్చిందినా మీ కుటుంబానికి మీ చేతుల మీదనే లబ్ధి ఇచ్చారు. ఒక పట్టా ఇచ్చినా, ఒక పెన్షన్ ఇచ్చినా, ఒక ఆసరా ఇచ్చినా, ఒక చేయూత ఇచ్చినా, ఒక నేతన్న నేస్తం ఇచ్చినా, ఒక కాపు నేస్తం ఇచ్చినా, అమ్మ ఒడి ఇచ్చినా, ఏ ఒక్కటి ఇచ్చినా కూడా ఏ ఒక్కరికి దండ పెట్టుకోకుండా, ఏ ఒక్కరి దగ్గర చేతులు పెట్టుకోకుండా, ఏ ఒక్కరికి గులాములు చేయకోకుండా గౌరవంగా మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే కార్యక్రమం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అది గుర్తుపెట్టుకోండి. ఏదో వాళ్ళ ఇంట్లో వాళ్ళ సొమ్ము తెచ్చి ఇచ్చినట్టు, వాళ్ళ భూములు అమ్మి డబ్బులు ఇచ్చినట్టు, గతంలో జన్మభూమి కమిటీని పెట్టి వాళ్ళ ఇంటి దగ్గర పోయి వెట్టి చాకిరీ చేసి గులాములు దండాలు పెడితే తప్ప ఊర్లో ఒక ముసలాడు చచ్చిపోతే ఇంకొక ముసలాడు పెన్షన్ ఇచ్చే రోజులు పోయి ఈ పొద్దు మీకు 60 ఏళ్ళు దాటినాయా? 60 ఏళ్ళు దాటిన మరుక్షణం మీ వాలంటీర్ల ద్వారా అప్లై చేసుకున్న మరుక్షణం కేవలం 60 రోజుల్లో పెన్షన్ మీ ఇంటి దగ్గరికి గౌరవంగా నా పొద్దు పొడవక ముందే 6:30, 7 గంటలకే గుడ్ మార్నింగ్ చెప్పుకుంటూ వాలంటీర్లు మీ దగ్గరికి వచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. గత ప్రభుత్వాలు ఎంత గౌరవంగా చూసేటి, ఈ ప్రభుత్వం ఎంత గౌరవంగా చూస్తున్నాయి. దానికి కారణం ఎవరంటే ఈ పాలనను, గ్రామ స్వరాజ్యాన్ని, ఈ పాలనని మీ పాదాల చెంతకి, మీ గ్రామాల చెంతకి తీసుకొచ్చిన ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఘనత తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు, మాట నిలబెట్టుకునే కార్యక్రమాలు భవిష్యత్తులో ఎన్నో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రేపు 10వ తేదీన మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. అక్క చెల్లెమ్మలకు ఇచ్చే సంక్షేమాన్ని ఇంకా పెంచుతారనే నమ్మకం. ఏది పెంచినా ఏది చేసినా మాట ఇచ్చిన తర్వాత మడమ తిప్పని నైజం మన జగన్మోహన్ రెడ్డి గారు. అలానే చంద్రబాబు నాయుడు వస్తారు రేపు మీ దగ్గరికి, సూపర్ 6 అంటాడు, ఒక అమ్మఒడితో ఈ రాష్ట్రం అప్పుల పాలైపోతుంది అంటాడు, ఒక అమ్మఒడితో శ్రీలంక అవుతుంది, వెనిజులా అవుతుందన్న ఆ చంద్రబాబు నాయుడు మూడు అమ్మఒళ్ళు ఇస్తానని నమ్మబలుకుతాడు. అబద్ధాలని నమ్మద్దండి, ఎప్పటికీ మోసం చేసేవాడిని ఎప్పటికీ నమ్మద్దండి. మాట చెప్తే ప్రాణం పోయినా మాట నిలబెట్టుకునే జగన్మోహన్ రెడ్డి నమ్మండి. ఏ నిజం చెప్తే ఆ నిజాన్ని నిలబెట్టుకుంటే చచ్చిపోతానని నమ్మే చంద్రబాబు నాయుడు ఎప్పటికీ నమ్మద్దని. అక్క చెల్లెమ్మలు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నేను మేలు చేసినా, ఈ ప్రభుత్వం మేలు చేసిందా, మేలు చేసిన ప్రభుత్వానికి మీరే బ్రాండ్ అంబాసిడర్లు, మీరే సైనికులు, మీరే నాకు స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డిని ఒకసారి గుర్తుపెట్టుకొని ఆయన అందరూ మీరందరూ దీవించి ఈ కదిరి నియోజకవర్గాన్ని గతంలో కంటే ఎక్కువ మెజారిటీ తెప్పించాలని, మక్బూల్ అహ్మద్ గారిని ముచ్చటగా మూడో పారి మన కదిరి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని, అలాగే మీ సోదరి అయినటువంటి శాంతమ్మక్క గారిని కదిరి నుండి అత్యంత మెజారిటీ ఇచ్చి, అత్యధికమైన మెజారిటీ ఇచ్చి అక్కను కూడా పార్లమెంటుకు పంపించాలని ఈ మహిళా సోదరీమణులని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా మీ ఉత్సాహం చూసిన తర్వాత అర్థమవుతోంది ఎంత కష్టపడుతున్నారో. నాకు తెలుసు, పార్టీ కన్స్ట్రక్టివ్ గా లేనప్పుడు 2014 ఎన్నికల్లో కూడా అంత కష్టకాలంలో కూడా దాదాపుగా 1000 ఓట్లు మెజారిటీతో గెలిపించిన ఘనత కేవలం కదిరి నియోజకవర్గం వాళ్ళకి దక్కుతుంది. 2019లో గెలిపించారు. అలానే 2024లో కూడా మీ ఇద్దరిని ఒకరిని పార్లమెంటుకు, ఒకరిని అసెంబ్లీకి పంపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ అయినటువంటి మన జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఈరోజు ఈ కదిరి నియోజకవర్గానికి మన తరపున మన గౌరవనీయులైనటువంటి పూజ్యులు పెద్దలు మన పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారితో ఇక ఈ కదిరిలో మక్బూల్ బాషా గారు విద్యావంతుడు, యువకుడు, మంచి మనసున్న వ్యక్తి, మన కదిరి నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగాను, అదేవిధంగా హిందూపురం పార్లమెంటుకు శాంతమ్మక్క గారిని మన పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారితో ఇక్కడికి మనకు ఒక అభ్యర్థులుగా పంపించారు. దానికి అనుగుణంగానే మన జగన్మోహన్ రెడ్డి సార్ చెప్పినటువంటి ఆ సందేశాన్ని మనందరం కూడా తూచా తప్పకుండా ఈ యొక్క నియోజకవర్గం నుండి మన గౌరవనీయులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారికి మనము గౌరవాన్ని ఇస్తూ ఆయన చెప్పిన పద్ధతిగానే మనమందరం కూడా ఈ కదిరి నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీతో మన యువకుడైనటువంటి మన మక్బూల్ బాషా గారికి, అదేవిధంగా మన శాంతమ్మక్క గారిని కూడా మన కదిరి నియోజకవర్గం నుండి మనం గెలిపించి అత్యధిక మెజారిటీతో అసెంబ్లీకి పంపించి మన యొక్క ప్రియతమ నేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి మన ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, అదేవిధంగా శాంతమ్మక్కని పార్లమెంటుకు పంపాలని మీ అందరి తరఫున మన కదిరి ప్రజల తరఫున కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమీలమ్మని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సుజాతమ్మని.